ఈ నెల 14 నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. 15న తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ ఎన్నిక ఉంటుంది. 16న అసెంబ్లీ మండలి సమావేశాలు, గవర్నర్ ప్రసంగం ఉంటుంది. 17న గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం ఉంటుంది. ఇక అసెంబ్లీ సమావేశాల గురించి మరింత సమాచారం మా ప్రతినిధి బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి.
నిన్న నుంచి తెలంగాణ మూడో శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యాయి. నిన్న మొత్తం కూడా ఏదైతే అసెంబ్లీ సభలో ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరిగింది. మొదట ప్రొటెం స్పీకరు ఎన్నిక, రాజ్భవన్ ప్రమాణ స్వీకారం, తర్వాత అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం ఎమ్మెల్యేలతో ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ చేయించారు. అయితే కొంతమంది ఎమ్మెల్యేలు వివిధ కారణాల వల్ల నిన్న రాలేకపోయారు. వాళ్ళు చెప్పిన కారణాలు మనం చూసాం. తర్వాత సభను మాత్రం 14వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. 14వ తేదీన మళ్ళీ తిరిగి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైతే 14వ తేదీన మాత్రం ఏదైతే స్పీకర్ ఎన్నికకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఈ లోపు ఇస్తారో దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వడం, నామినేషన్ ఇవ్వడం ఇవన్నీ ఉంటాయి. ఎవరన్నా పోటీలో ఉంటే ఎన్నిక పెడతారు, లేదు అంటే వన్ సైడ్ గా కాంగ్రెస్ పార్టీ నుంచి గడ్డం ప్రసాద్ కుమార్ ను స్పీకర్ గా ఎన్నుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. 15వ తేదీన గవర్నర్ ప్రసంగం ఉంటుంది. 16న గవర్నర్ ప్రసంగం ధన్యవాదాలు తీర్మానం ఉంటుంది. సో 16వ తేదీతో ఈ మొదటి తెలంగాణ మూడో శాసనసభ సమావేశం మొదటి సంబంధించినటువంటి అంకం పూర్తవుతుంది. సో ఓవరాల్ గా ఇంకొక 3 రోజుల పాటు సమావేశాలు జరుగుతాయి. దానికి కొంతవరకు టైం తీసుకున్నారు. ఈ నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి కాబట్టి 14వ తేదీ వరకు టైం తీసుకున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. లావణ్య,
ఇంకా మిగిలిన మంత్రిత్వ శాఖలను కేటాయించలేదు రేవంత్ రెడ్డి, మిగతా వాటిని ఎప్పటిలోగా కేటాయించే ఛాన్స్ ఉంది?
అంటే ముందు శాసనసభకు సంబంధించినటువంటి సమావేశాలు ప్రక్రియ ఇవన్నీ పూర్తయిపోయిన తర్వాత కొంత టైం తీసుకుని మరో ఆరుగురు మంత్రులకు ప్రమాణ స్వీకారం చేయిస్తారు. అంటే మంత్రివర్గ విస్తరణ చేపడతారు రాజ్భవన్ లో. వాళ్ళకి అప్పుడు మంత్రులకు సంబంధించి మిగతా ఏ అయితే శాఖలు అయితే ఇంకా ఇవ్వాల్సి ఉన్నాయో, సీఎం దగ్గర ఉన్నాయో వాటిని ఆయా మంత్రులకు శాఖలు కేటాయించే అవకాశం అయితే కనిపిస్తుంది. అది దానికి కొంత టైం తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. మొదటైతే ప్రభుత్వం సర్దుకున్నాక ముఖ్యమైన శాఖలు ఎవరైతే ఏ ఉన్నాయో వాళ్ళన్నిటికీ ముఖ్యమైన శాఖలన్నింటినీ ఇవ్వడం జరిగింది. అంతగా పెద్దగా ఉండని శాఖలు అయితే ఉంటే ప్రతికి సంబంధించినటువంటి శాఖలకు మంత్రులు కేటాయించారు కాబట్టి వాళ్ళ ఎన్నిక కొద్దిగా నెమ్మదిగా కొనసాగే అవకాశం అయితే ఉంటుంది. లావణ్య,
అయితే బ్రహ్మాజీ, ముఖ్యమైన కీలక శాఖ అయినటువంటి హోంశాఖ ఇంకా సీఎం దగ్గరే హోల్డ్ అయింది. సో దాని రేస్లో ఎవరెవరు ఉన్నారు?
అంటే హోంశాఖకు సంబంధించి మాత్రం ప్రస్తుతం సీఎం దగ్గర ఉంది. వాస్తవానికి ఉత్తమ్ కుమార్ రెడ్డికి హోంశాఖ ఇస్తామని చెప్పంటే ఆయన ఒప్పుకోలేదు అనేది మాత్రం ప్రచారం జరిగింది. ఆయన ఎందుకు హోంశాఖ తీసుకోవడానికి వెనుకంజ వేశారో అర్థం తెలియదు. కానీ ప్రస్తుతం మాత్రం ఏ మంత్రికి కేటాయించిన శాఖలు ఏవైతే అవి సీఎం దగ్గర ఉంటాయి. ప్రస్తుతం హోంశాఖ మాత్రం సీఎం దగ్గర ఉంది. దానికి మరొకరికి అలాట్ చేస్తారు. ఆ రేసులో ఎవరు ఉన్నారు అనేది మాత్రం ప్రస్తుతం ఇంకా దానికి పోటీ కానీ అది కానీ ప్రచారం లేదు. ఎందుకంటే హోంశాఖ సంబంధించిన విషయంలో మాత్రం ప్రధానంగా పోటీ ఉన్నప్పటికీ కూడా ఆ పార్టీకి సీఎం కు కొద్ది వరకు లాయల్గా ఉండే వ్యక్తికే ప్రధానంగా ఇచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. గతంలో నుంచి మనం చాలా సందర్భాలు కూడా చూసాం, అన్ని రాష్ట్రాల్లోనూ కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణలోనూ, ఏపీలో కూడా చూసాం. సో హోంమంత్రి పదవి అనేది కొంతవరకు పార్టీకి అత్యంత లాయల్గా ఉండే వాళ్ళు, సీఎంకి లాయల్గా ఉండే వ్యక్తికి ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దానికి పోటీ అయితే ప్రస్తుతం ఎవరు లేరు. ఇక సీఎం నిర్ణయం మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మంత్రి పదవుల కేటాయింపులు అవన్నీ మొత్తం పూర్తిగా సీఎంకే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. లావణ్య,
అయితే బ్రహ్మాజీ, నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలకి బీజేపీ ఎమ్మెల్యేలు ఎవరూ రాలేదు, గైర్హాజరయ్యారు. అండ్ నెక్స్ట్ 14వ తారీఖు జరగబోయే సమావేశాలకు వచ్చే ఛాన్స్ ఉందా?
14 అంటే మొదట వాళ్ళు వ్యతిరేకించింది ప్రొటెం స్పీకర్ కింద అక్బరుద్దీన్ ఓవైసీ ఉంటే రాము, మీ ప్రమాణ స్వీకారం చేయమన్నారు. సో 14వ తేదీన అసెంబ్లీ లో స్పీకర్ గా స్పీకర్ సంబంధించినటువంటి ఎన్నిక 15వ తేదీన 14వ తేదీన ఉండే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం మొత్తం 14, 15 అనేది క్లారిటీ ఇవ్వలేదు, కానీ 14న ఉంటుంది. అది ఎప్పుడైతే స్పీకర్ ఎన్నిక పూర్తవుతుందో వెను వెంటనే స్పీకర్ ఛాంబర్లోనూ లేకపోతే అసెంబ్లీలోనూ ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంటుంది మిగతా ఎమ్మెల్యేలందరూ కూడా. అంటే ఒక బీజేపీ అని కాదు, మిగతా కొంతమంది కొన్ని కారణాల వల్ల రాలేదు, కేటీఆర్ రాలేదు, కేసీఆర్ కారణంగా కేటీఆర్ రాలేదు, మిగతా వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలు రాలేదు. సో వాళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంటుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా వాళ్ళు కూడా ప్రమాణ స్వీకారం చేయలేదు. ఎందుకంటే వాళ్ళు ఎంపీలకు ఇంకా రాజీనామా చేయలేదు కాబట్టి ఎమ్మెల్యేలకు ప్రమాణ స్వీకారం చేయడానికి కుదరదు. వాళ్ళు ఢిల్లీ వెళ్ళి ఎంపీగా రాజీనామా చేసి వచ్చిగా మిగతా వాళ్ళతో కూడా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంటుంది.
Right, thank you Brahmaji.